నమస్తే, MTV telugu digital media. ఏపీలో రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్నాయి. కడప జిల్లాలో రాజకీయం, ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా. మరి ఆ జిల్లాలో వైఎస్ఆర్సీపీ తన ప్రాబల్యాన్ని, బలాన్ని మరింత పెంచుకునే దిశగా కడప జిల్లాలో వైసీపీ అడుగులు వేస్తుంది. అదే జిల్లాలో టీడీపీ కూడా పాగా వేయడానికి టీడీపీ అధిష్టానం కసరత్తు చేస్తుంది. మరి పులివెందుల నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాలుగా టీడీపీనే టీడీపీతోనే కొనసాగిన సతీష్ రెడ్డి గారు ఈరోజు వైసీపీలో చేరనున్నట్టు మనకున్న సమాచారం. మరి పులివెందులలో గతంలో రెండుసార్లు పోటీ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీ చేశారు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద పోటీ చేశారు. అయినప్పటికీ కూడా టీడీపీలోనే గత ఇరవై ఏళ్లగా పనిచేస్తున్న సతీష్ రెడ్డి గారు మరి ఇటీవల కాలంలో టీడీపీకి చాలా దూరంగా ఉంటున్నారు. టీడీపీలో ఒక వర్గం సతీష్ రెడ్డి గారిని దూరం పెట్టింది, కారణాలు తెలీదు. మరి ఇవాళ అలాంటి సతీష్ రెడ్డి గారు తండ్రి మీద, తనయుడి మీద, ఇద్దరి మీద పోటీ చేసి ఓటమి పాలైన సతీష్ రెడ్డి పులివెందుల నుండి టీడీపీలో ఉంటూ ఈ రోజున తాడేపల్లిలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకుపోతున్నట్టు మనకున్న సమాచారం. మరి సతీష్ రెడ్డి వైసీపీలోకి రాగానే పార్టీలో భవిష్యత్తులో ఒక వైఎస్ఆర్సీపీ అధికారంలో రాగానే ఒక మంచి కీలకమైన బాధ్యతలను కూడా అప్పచెప్పడానికి కూడా ఒక ఒప్పందం కుదిరినట్టు మనకున్న సమాచారం. మరి టీడీపీకి ఎప్పటి నుంచో లాయల్గా ఉంటూ టీడీపీలోనే మరి చంద్రబాబు గారికి దగ్గరగా ఉన్న సతీష్ రెడ్డి గారు ఒక్కసారిగా టీడీపీకి దూరం కావడం, మరి వైసీపీకి దగ్గర అవడం, మరి పులివెందుల కడప జిల్లా రాజకీయాల్లో ఇవాళ పెద్ద చర్చ నడుస్తున్న తరుణంలో పులివెందుల్లో టీడీపీకి డిపాజిట్లు లేకుండా, లేదంటే ఒక నాయకుడు అంటూ లేకుండా ఉండాలనేదే వైసీపీ వ్యూహంగా అడుగులు వేస్తున్న తరుణంలో మరి పులివెందులకు చెందిన టీడీపీ నాయకుడు సతీష్ రెడ్డి గారు ఈరోజు వైసీపీలో చేరడం పెద్ద చర్చకు దారితీస్తుంది. మరి సతీష్ రెడ్డి గారితో పాటు మరెందరో వైసీపీలో అడుగులు అడుగులు వేస్తారని చెప్పి ప్రచారం ఉంది. కడప జిల్లాలో దాదాపుగా టీడీపీ ఎక్కడా కూడా ఉండే అవకాశాలు లేకుండా ఒకటి అర నాయకులు టీడీపీలో ఉంటే వారిని కూడా వైసీపీలోకి జాయిన్ చేయడానికి కూడా వైసీపీ అధిష్టానం ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తున్నట్టు మనకున్న సమాచారం. మరి ఇవాళ సతీష్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో చేరడంతో పులివెందుల రాజకీయం కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టేలా కనిపిస్తుంది. మరి షాకుల మీద షాకులు అంటే టీడీపీ వైసీపీకి షాక్ ఇవ్వాలని, వైసీపీ టీడీపీకి షాక్లు ఇవ్వాలని చూస్తున్న రాజకీయ రసకందంలో ఇప్పుడు సతీష్ రెడ్డి టీడీపీ నుండి వైసీపీలో రావడం టీడీపీకి పెద్ద షాకే అవుతుంది. మరి వైసీపీ చాప కింద నీరులాగా వ్యూహాలకి పదును పెడుతూ ఎక్కడికక్కడే టీడీపీకి జనసేనకు చెక్కి పెట్టే దిశగా వైసీపీ అధిష్టానం ముందుకెళ్తున్న తరుణంలో సతీష్ రెడ్డి టీడీపీ నుండి వైసీపీలోకి చేరడమే పెద్ద చర్చకి దారితీస్తుంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, R R Peta, Eluru, fire station centre.